ఫామ్ హౌస్ ఉందనే గజ్వేల్ చూసిండా కేసీఆర్, ఫామ్ హౌస్ ఉందని అక్కడ పోటీ చేసిండా?
ఆడపోటీ.
కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫామ్ హౌస్ ముందు ఎంత ఉండే ఆ ఫామ్ హౌస్ తర్వాత ఎంత అయింది?
నువ్వు విస్తరించిందని అంటారు.
అదే పక్కన ఊర్లన్నీ మాట్లాడేసి అగ్వ సగ్వకు తీసుకొని అంతేనా?
తీసుకున్నాడు బాగానే.
ఏమైనా బెదిరించిండా కేసీఆర్? బెదిరించి
బెదిరించే రకమేం కాదు, కానీ ఆయన దగ్గరికి వస్తే మనిషి వెనక ఓడిగా బెదిరియాడు. కానీ ఆయన దగ్గరకు వచ్చిన మనిషి
ముఖ్యమంత్రి అయినా
ముఖ్యమంత్రి పిలుస్తాడంటే బోన్లో పోయినట్టే కదా.
సింహం బోన్లో
బాగా సంపాదించుకున్నాడు, అది వరకు ఏం లేనోడు. మరి సంపాదించుకున్నాక ఆయన జీవితం ఏమైంది?
సుఖం లేకుండా
ఇప్పుడు పిల్లలు సంపాదించుకున్నారు, ఆనాడు వాళ్ళు బతకబోయిన వాళ్ళే. ఇప్పుడు ఆనాడు బతకబోయిన వాళ్ళే, బతకబోయిన వాళ్ళు వచ్చిండ్రు, మంచిగానే సంపాదించుకున్నారు. ఇవాళ కవితకు ఏం రోగం పుట్టిందానికి అక్కడ జైలు పోవుడు, ఆ లిక్కర్ దంద అయింది. ఇవన్నీ
దందా చేస్తుంటే మళ్ళీ కేసీఆర్ ఏమల్లే మనకు అవసరం లేదు
ఏమన్నాడో ఏం పోయిండో కానీ మరి అదంతా మనకు తెలియదు, దూరంగా ఉన్నాము. కానీ ఆయన ఇజ్జద్దారే, ఏ మాట కామాటే. కానీ ఆయన తివారి జైలు పోయిన కాంచెల్లే ఆయన శరీరం శుష్కించుడు స్టార్ట్ అయింది, ఎఫెక్ట్ పడ్డది.
ఎఫెక్ట్ పడ్డది, టీఆర్ఎస్ పెట్టి సక్సెస్ అవుతాను ఉండే నా కేసీఆర్ కి
అంటే ఆయనకు షట్టర్ ఉంటుంది అనుకున్నాడు అప్పుడున్న పరిస్థితులలో. ఆయనే ఎప్పుడైతే డిప్యూటీ స్పీకర్ అయిండో అప్పటి నుంచి ఆయనకు చంద్రబాబు నాయుడు మీద కోపం కోపంతో ఆనాడు మంత్రి కావాలనో ఎన్టీ రామారావును విభేదించిండు. ఇవాళ నా మంత్రి పదవిని తీసేసినాక వీడిని ఎట్లైనా దించాలనే అటువంటి ఆలోచన చేసిండు. సక్సెస్ అయిండు, పరిస్థితులు కలిసి వచ్చినాయి.
కరెక్ట్. సో చంద్రబాబు మీద కోపం బాగుండే ఆయనకి
ఉండేది ఆయనకి, ఎందుకంటే ఆయనను ఒక్కటేనండి, ఆయనను ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద వెంటనే స్పందించడు, కానీ ఆయన కోపం ఉంటుంది.
కేవలం మంత్రి పదవి ఇవ్వలేదనా ఎవరు? కేసీఆర్.
కేసీఆర్. ఇప్పుడు నేనున్నా ఆయన సంతానాన్ని పొరపాటుతాను, అన్ని ఏ టు జెడ్ మాట్లాడతాను, నన్ను నవిలి మింగాలని ఉంటుంది, కానీ మంచోడు అని నేను అంటాను.
విమర్శిస్తాను, కోపం ఉంటుంది మేము మీద.
నవిలి మింగాలన్నా కూడా మంచోడు అంటాను నేను.
అప్పుడే అన్నాడా చంద్రబాబుని, అంటే నా ఒకసారి మనం మంచిగా గట్టిగా అయితే ఈ పార్టీని తెలంగాణ లేకుండా చేస్తా, చంద్రబాబు లేకుండా చేస్తా.
అవును, ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశానికి జాగ జాగ ఉండద్దని చెప్పిండు
అప్పుడే రెండు వేల
ఆయన. అకుంఠిత దీక్ష అండి, ఆ దీక్షలు మనం వేరే ఏలు పెట్టద్దు.
బాగుండనా చంద్రబాబు మీద?
చంద్రబాబు అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరి మీద.
మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ఎందుకు పెట్టుకుండు పొత్తు?
అప్పుడు అవసరాలు, అవసరాలు అవసరాలు అవసరాలు.
అవసరానికి అయితే మంచిగా ఉంటాడు, ఎన్టీఆర్ ని దించేటప్పుడు కూడా కేసీఆర్ బాగా చంద్రబాబుకు
ఏడుగురు ఉంటేనట ఆయన దగ్గర డెబ్బై మంది ఉన్నారని చెప్పినట్టు.
ఎవరు?
ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటే డెబ్బై మంది ఉన్నారని ప్రచారం లీకేజ్ ఇచ్చిండు బయట.
ఎవరు?
కేసీఆర్.
కేసీఆర్ దగ్గర ఏడు మంది ఉన్నారు.
ఏడు మంది ఏడు మంది లాడ్జ్లో ఉంటే డెబ్బై మంది ఉన్నారని ప్రచారం లీకేజ్ ఇచ్చిండు. అరే డెబ్బై మంది ఉన్నాక మొత్తం ఇక మనం మనం ఎట్లా మనం ఎట్లా అని అందరు పోయి నాలుగు కూర్చున్నారు.
ఓకే, మే వేరే ఎమ్మెల్యేలకు అదొక స్ట్రాటజీ.
స్ట్రాటజీ స్ట్రాటజీలో ఆయనకు ఆయన క్లివర్
కీ రోలు కేసీఆర్ అయితే. కానీ ఎన్టీఆర్ కూడా దగ్గరగా ఉండే కేసీఆర్ అని చెప్పి వీరాభిమానిగా ఉన్నాడు, కొడుకు కూడా పేరు పెట్టుకుండు,
దగ్గర ఉండే దగ్గర ఉండే ఆయన మీద అభిమానం ఉన్నమాట వాస్తవం.
కానీ మంత్రి పదవి కోసం.
మంత్రి పదవి.
మీరు ఎప్పుడైనా ఈ పార్టీ పెట్టి ఈ ఉద్యమం ఇవన్నీ చేద్దాం, మాస్టర్ ప్లాన్లు రాత్రి పగలంతా అర్ధరాత్రి వరకు కూర్చొని మీరు మాట్లాడుతుండే కదా ఇన్నయ్య గారు మీరెందరూ, ఆయన బాగా సిగరెట్లు తాగేది, పెట్టెలు పెట్టెలు
మాట్లాడుతా అంటే ఒక్కటేనండి, స్మోకరు, స్మోకరు చైన్స్ అని అంటే ఏం కాదు కానీ సిగరెట్ తాగేది ఆయన.
తాగేదా? చైన్ స్మోకరా?
ఇట్లా తాగి అక్కడ బారేస్టుడు, మొత్తం మొత్తం తాగేతోడేం కాదు, ఇట్లా బారేస్టుడు, పెద్ద సగం బారేస్తుండే.
సగం తాగి సగం పడేసి.
ఆలోచన ఆలోచన కోసం డ్రింక్ కూడా ఆయనే గింత సిప్ చేసి ఆడ పెడతాడు పెట్టుకునే.
ఇంకా ఫైనల్గా కేటీఆర్కి కూడా బాగా అంటే పొగరు అని చెప్పి రాజకీయ వర్గాల్లో అన్ని పార్టీల నాయకులు అంత మాట్లాడతారు. బాగా అధికారం లేకపోయినా పొగరు బాగా కేటీఆర్కి, ముఖ్యమంత్రిని లెక్క చేస్తాడని.
ఒక్క ఒక్కటేనండి, మీరు పరిశీలించి చూస్తే ఆయన అందగాడే కేటీఆర్ చాలా అందగాడు.
కేటీఆర్.
పొగరు తొణికిసలాడుతుంది, పొగరున్నదా లేదా తెలియదు.
ఓకే, పైకి కనబడుతుంది గర్వం, పైన కనబడుతుంది రుబాబ్ అంటారు
ఆ గర్వం బయటికి అవుపడుతుంది. ఆ మాట తీరు కూడా, ఆ మాట తీరు కూడా ఇప్పుడు ఆయన ఆయన మాట తీరు కూడా తిరస్కార భావం కనిపిస్తుంది, రిక్వెస్ట్ కనిపించేది,
తెలంగాణ భాషలో రుబాబ్. నువ్వెంత అన్నట్టు
రిక్వెస్ట్ కనిపించేది. ఇవాళ అధికారం అయింది,
అట్లనే ఉండు కదా.
మీ అధికారం అయింది, మీ సిస్టర్కు మీకు విభేదాలు వచ్చినాయి, సిస్టర్ని పార్టీ నుంచి తీసేసిండ్రు, అనేక కేసులు అయినాయి, మీ నాన్న ఆరోగ్యం మంచిగా లేదు, అయినా నీ అహంకారం తగ్గినట్టు ఏమన్నా అనిపిస్తుందా?
అవును.
ఎట్లా జనం ఎట్లా దగ్గర తీస్తారు? ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా అహంకారం పూరితంగానే మాట్లాడతాడు, ఆయన ముఖ్యమంత్రి అయింది కదా, నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటాను కదా, నీ అహంకారం ఏమన్నా తగ్గిందా?
అవును.
ప్రజలు ఏదంతా గ్రహించరా?
ఎందుకు ఎందుకు అంత కేటీఆర్ కంటే ఏం చెప్తారు?
ఒకటే ఇప్పుడు రాహుల్ ఖాన్, నేను గాంధీ అన్న రాహుల్ గాంధీ, రాహుల్ ఖాన్ రాహుల్ ఖాన్కి నిండుతనం వచ్చిందా?
రాహుల్ ఖాన్ రాలే.
మ్యాచ్యూరిటీ స్టేజ్ వచ్చిందా? ప్రతిపక్ష నాయకునిగా ఇప్పుడు ప్రతిపక్ష నాయకునిగా ఓట్లు వేసారు, తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి.
అవును.
నీ డ్రెస్ కోడ్ మారి మారిందా? నీ అహంకారపూరితమైన వ్యవస్థ మారిందా? ఈయన కూడా తండ్రి చాటు నుంచి వచ్చిన పిల్లగాడే కదా, కేసీఆర్ కొడుకే తప్ప ఈయన కేటీఆర్గా ఎదగలేదు కదా, స్వయంగా ఎదగలేదు కదా.
స్వయంగా ఎదగలే అంటారు.
నేను మీతో మాట్లాడతానండి, మా తండ్రి ఎరికేనా మీకు? మా తండ్రి తెలుసా?
రైట్ రైట్, తెలియదు.
మా తల్లి ఏంటి దొరికేనా? మామూలు మేము గొర్రెళ్ళం, మేము గొర్రెలు కాసుకున్న కుటుంబంలో పుట్టిన వాళ్ళం. నన్ను మీరు పిలిచి మాట్లాడతానంటే మీరు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు.
రైట్,
నన్ను పిలిచి మాట్లాడతానంటే నా నా లోపల ఏదో
మీరు సొంతంగా సంపాదించుకుందే ఐడెంటిటీ.
నా సొంతమే కదా. నేను ఇప్పటికి కూడా అంటాను, నా సొంతం కాదు, నాకు కేసీఆర్ ఇచ్చిన వాల్యూ కూడా.
నేను కేసీఆర్ ఇచ్చిన వాల్యూ అంటానా, కేటీఆర్ నడువను, మా తండ్రి చేయబట్టే మేము ఈ స్టేజ్కి వచ్చినామని ఇవాళ రేపు అనువను, ఈ ఎన్నికలలో అనువను, ఒక్కసారి మా తండ్రి చేయబట్టే మేము ఈ స్టేజ్కి వచ్చినాం. నువ్వు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ముఖ్య భూమిక పోషిస్తాను కదా, మాట్లాడు. మా తండ్రి చేయబట్టి మాత్రమే మేము ఇంత దూరం ఎదిగినాం. కేసీఆర్ అనేక తంటాలు పడ్డాడండి, అనేక ఇబ్బందులు పడ్డాడు, అనేక ఓర్చిండు, ఇంత దూరం ఇవాళ కనిపించడానికి, కేంద్రంలో మంత్రి పదవి, కార్మిక మంత్రి కావడానికి అనేక ఓడుదొగుడులు ఇవన్నీ.
రాజకీయాల్లో
మరి నువ్వు దాన్ని ఎంత నువ్వు దాంట్లో ఎంత నీ అహంకారంతో పోల్చుకున్నప్పుడు ఇవాళ నీ కుటుంబ వ్యవస్థ ఎట్లున్నది, నీ కుటుంబ వ్యవస్థ ఎట్లున్నది? ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతాండే మీ చెల్లె కన్నీళ్లు దుడోనోనివి నువ్వు మంది కన్నీళ్ళు ఎట్లా దుడతావని.
సొంత చెల్లె కన్నీళ్ళు దుడోని సునీతమ్మ
నీకు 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 ఎక్కడ నీకు మాట దొరుకుతుందా?
చెప్పలేదు, దాని కౌంటర్
నీకు మాట దొరుకుతుందా?
లేదు, కౌంటర్ లేదు.
నువ్వు ఒక్కసారన్నా తెలంగాణ ప్రజానీకానికి మిమ్మల్ని మనసు నొప్పించినట్టున్నది, మిమ్మల్ని మమ్మల్ని ఎక్కడనో ఉండేటోళ్ళను అత్యున్నత స్థాయికి తీసుకొచ్చిండ్లు, మీ మనసు నొప్పించినందుకు మమ్మల్ని క్షమించంటే తెలంగాణ ప్రజలు క్షమించే గుణం ఉన్నది కదా. మీ తండ్రి రెండోసారి కూడా అదే పొరపాటు చేస్తే ఫస్ట్ సారి చేసిన తర్వాత రెండోసారి కూడా మిమ్మల్ని దగ్గర తీసుకున్నారు కదా ప్రజానీకం, తెలంగాణ ప్రజానీకం. మన కుక్క మన కాలు గరితే చంపుకోవద్దని అనుకుంటారు కదా తెలంగాణ ప్రజానీకాన్ని. అట్లేమన్నా నువ్వు కాపాడుకున్నావా? అందుకని ఆలోచించుకోవాలి. ఆలోచించినా కూడా టైం అయిపోయిందండి టీఆర్ఎస్ పని.
కేటీ కేసీఆర్ తదనంతరం పార్టీ ఎట్లా ఉంటది, సక్సెస్ఫుల్ గా నడుస్తా
కానీ కేసీఆర్ ఉండంగానే నాశనం అయ్యేటట్టున్నది
పార్టీయా. ఇప్పుడు కొంత అయింది,
ఇంకా కేసీఆర్ ఉండంగానే నాశనం అయ్యేటట్టు. రేపు ఎన్నికలు గీట రాయండి, రేపటి ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు గీట రాయి.
జూబ్లీహిల్స్ ఎన్నికలు,
పద్నాలుగో తారీఖు నాడు ఈ పార్టీ ఉంటుందా ఉండదా అని చెప్పొచ్చు, మీరే చెప్పుకోవచ్చు పద్నాలుగో తారీఖు నాడు వాళ్ళు దబ్బన జూబ్లీ హిల్స్లో గెలిస్తే కొద్దిసేపు నిలబడుతుంది, కొద్దిసేపు నిలబడుతుంది.
అంతే. నడుస్తుంది,
కానీ మళ్ళీ వచ్చే ఎలక్షన్లో దానికి ఉండదు బీఆర్ఎస్ మళ్ళీ వచ్చే ఎలక్షన్
బీఆర్ఎస్. ఒకవేళ బీఆర్ఎస్ ఓడిపోతే జూబ్లీ హిల్స్ లో
పద్ పదిహేనో తారీఖు ఉండదు ఆ పార్టీ. పదిహేనో తారీఖు నాడు ఆ పార్టీ ఉండదు. ఆ పార్టీ గురించి మనం మాట్లాడుకోం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.